వీధి కుక్కలతో ప్రజలు బెంబేలెత్తుతున్నారు. ప్రజలపై వీధి కుక్కల దాడులు మాత్రం ఆగడం లేదు. శామీర్పేట్ మండలం బొమ్మరాసిపేట్ గ్రామంలో ఓ పిచ్చి కుక్క గురువారం ఏడుగురిపై దాడి చేసింది. ఇటీవల కుక్క కాటుకు సుమారు ఇరవై మంది గురయ్యారని స్థానికులు చెబుతున్నారు. కుక్క కరిసిందని శామీర్పేట్ సామాజిక ఆరోగ్య కేంద్రానికి తీసుకెళ్తే అక్కడ వైద్యులు సరిగా పట్టించుకోవడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కుక్క కరిసింది మందు ఇవ్వండి అని అడిగితే సరిగా సమాధానం చెప్పకపోగా ప్రైవేట్ హాస్పటల్కు తీసుకుపోమని చెప్తున్నారని బాధితులు అన్నారు. చేసేది లేక ప్రైవేట్ హాస్పటల్లో వైద్యం చెప్పించడం జరిగిందని చెప్పారు. కుక్కలు దాడి చేస్తున్నాయని అధికారులు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏం జరిగింది?
ఏమల్లే సార్, అక్కడ సపడకాడ కూర్చున్నా బుడపిల్లని కడుచుకొని వచ్చింది అంతే.
ఎండ పొడ కూర్చుండాడు. నేను గట్టు కరిచిందేమో అనుకుంటున్నాను.
ఏ ఏం కమ్మంటాను.
రాయితని కొట్టిండట, కొట్టగానే మీదకే మొత్తం మేము ఎలా.
చూపిరన్నా.
శామీర్పేట మేము పోగానే అన్ని అవే ఉన్నాయి కేసులు మొత్తం సిక్స్ కేసెస్. ఆ స్పాట్లో నేను లేకపోతే ఇంకే ఎట్లుంటుండే పరిస్థితి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కుక్కలు ఉన్నాయి ఇక్కడ. ఎన్నిసార్లు ఫోన్ చేసి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ ఒక్క రెస్పాన్స్ అవ్వరు అస్సలకి.
ఏం పేరమ్మా?
చైత్ర, ఈమె పేరు చైత్ర, నా పేరు సువర్ణ, వీళ్ళ ఫాదర్ పేరు శ్రీకాంత్. ఆయనకి కాసిన ఆయనకి త్రీ. ఈ పాప ఈడ ఆడుకుంటుంది అన్న, ఇంట్లోకించి వచ్చి టూ మినిట్స్లోనే నేను ఇంట్లోకి వెళ్ళి చిన్న బాబుకి బాక్స్ కట్టుకుంటున్నా, పాప సప్పుడు వస్తలేదు అనేసి బయటకు వచ్చేసరికి మీద ఉంది.
ఉమ్. ఉమ్.
పడేసిన సప్పుడు రాలేదు, ఈమె సప్పుడు అసలుకి ఏం లేదు. ఇంతకుముందు డాగ్స్ వచ్చినా కానీ సప్పుడు చేస్తుండే. అది ఫస్ట్ వీళ్ళ డాడీకి గడిచింది బైక్ ఆడ, అటు నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ ఇద్దరు ముగ్గురు గడిచి అటు నుంచి మళ్ళీ అదే కుక్క ఇంటికి వచ్చి మళ్ళీ ఇక్కడ ఒకరిని గడిచింది.
అదే కుక్కనా?
అది ఎలాగొట్టంగా పాపకు వచ్చి మళ్ళీ పాప గడిచింది. ఇంకా నేను చూడకపోయిన ఉంటే పాప పరిస్థితి ఏముంటుండే, ఎట్లుంటుండే. ఇంకా స్వెటర్ ఉంది పాపకి, స్వెటర్ వేసినా కాబట్టి నేను స్వెటర్ లేకపోతే ఎట్లుంటుండే పరిస్థితి.
ఇట్లా మున్సిపాలిటీలో ఎవరు రాలేదమ్మా?
ఆ టైంకి ఎవ్వరు లేరు.
ఆ, మీరు కంప్లీట్ చేశారు మళ్ళీ మున్సిపాలిటీలకి?
చేసినాము తర్వాత ఎవ్వరు రాలేరు.
హాస్పిటల్ తీసుకుపోయారా పాపను?
తీసుకొని పోయిన ఎంబడినే ఏంటి శామీర్పేట తీసుకోవాలన్నా, శామీర్పేట తీసుకోపోతే కోరింటికి రాసిర్రు.
ఉమ్. ఆ.
ఆడ తీసుకోపోతే ఆడ ఇంజక్షన్స్ ఇచ్చిర్రు. ఇంజక్షన్స్ ఇచ్చి మా నుంచి సరోజికి రాసిర్రు ఐస్ I హాస్పిటల్కి.
ఆహా.
ఆడ తీసుకోపోతే ఆడ చూసి మళ్ళీ త్రీ డేస్ కాడికి రమ్మన్నారు. మీరైతే ఏడే ఫస్ట్ ఏడు ఇప్పించారు ఇంజక్షన్స్, మళ్ళీ ఆడనే ఇప్పిరు కంటిన్యూగా, లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అదే అని చెప్పేసి అని అంటున్నారు మళ్ళీ.
ఇప్పుడు మెడిసిన్స్ ఇచ్చారా పాపకి?
ఇప్పుడు మళ్ళీ ప్రైవేట్కి తీసుకొని పోయినా, ప్రైవేట్కి తీసుకొని పోతే మళ్ళీ మెడిసిన్స్ ఇట్లా ఇచ్చారు.
స్టిచెస్ ఏమైనా ఇచ్చారా?
స్టిచెస్ ఏం లేవు, వద్దన్నాం మేము.
ఆ, ఆ, ఆ.
పాప చిన్న పాప కదా, వద్దన్నాము. కలిసి మళ్ళీ చిన్న పాపకి ఎట్లా చాలా ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి
ఇప్పుడు ఆ కుక్కని పట్టు తీసుకు పట్టు పట్టుకోలేదా?
వాళ్ళ అందరికి చెప్తే చంపేసి ఇప్పుడు ప్రైవేట్ తీసుకోపోతే వాళ్ళు ఏమంటారు, ఏ కుక్క కరిచిందంటే ఇట్లా గజ్జి కుక్క కరిచిందంటే దాని తలకాయ తీసి బ్రెయిన్ తీసి అది మళ్ళీ టెస్ట్ పంపియుర్రి, అది మరి ఏ దాన్ని బట్టి మెడిసిన్స్ కూడా ఇవ్వనీకి అవకాశం ఉందని చెప్పేసి అని అంటారు.
ఉమ్.
ఉంటుంది చెప్పండి. ఇక
ఏడున్న కుక్కలు కరిచినట్టే
లోపల రావడంలో
వీధి కుక్కలను పట్టుకుపోతుంది జర. చెప్పు మీ చెల్లె గురించి.
ఇట్లా కలిసిందంటే ఫస్ట్ రెస్పాన్స్ ఇవ్వలే. అక్కడికి పోయి అక్కడ క్లీనప్ చేయరు, ఇక్కడికి వెళ్ళి ఇక్కడ క్లీనప్ చేయరు అనేసి అన్నారు. మళ్ళీ గట్టిగా మా వాళ్ళందరూ గట్టిగా చెప్తే మళ్ళీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ఇంజక్షన్ ఇయ్యరంటే ఆ ఇంజ యాంటీబయాటిక్ ఇయ్యరంటే అది అయిపోయింది అన్నారు. మళ్ళీ వేరే డాగ్ బైట్ ఒకటి ఇచ్చిర్రు అంతే. ఆ నుంచి కోరింటికి పోతే ఆడ కూడా రెస్పాన్స్ లేదు. మేము లంచ్కి వెళ్ళినా మేము రాము ఇప్పుడు, ఇంకా టూ అవర్స్ పడుతుంది, వన్ అవర్ పడుతుంది అని చెప్పేసి అన్నారు. అందరూ కలిసి మళ్ళీ చిన్న బాబాకి ఇట్లా అయ్యింది అని చెప్పేసి అంటే గట్టి కొడితే అప్పుడు పోయి ఇంటికి వెళ్ళిపోయి డాక్టర్ని ఆపి అప్పుడు ఇంజక్షన్ ఇప్పించారు. అప్పటిదాకా ఏం లేదు, రెస్పాన్స్ లేదు, ఏం లేదు.
ఎన్ని గంటలకు వెళ్ళారమ్మా మీరు హాస్పిటల్కి?
త్రీ అయిందన్న. ఇప్పుడు లెవెన్ క్వార్టర్ టు ట్వెల్వ్ కన్నా ఇక్కడ కలిసింది.
నిన్న నిన్న.
క్వార్టర్ టు ట్వెల్వ్ కి కరవంగానే తీసుకోపోతున్నాం ఎంబటిని శామీర్పేటకి తీసుకోపోయినాం.
శామీర్పేట తీసుకోయారా?
ఆడ రెండు కొద్దిసేపు వాళ్ళు రెస్పాన్స్ చేయలేదు.
ఉమ్.
అటు నుంచి వాళ్ళు అందరం గట్టిగా ఒర్రేసరికి వాళ్ళు ట్రీట్మెంట్ చేసి అటు రాసేసి డైరెక్ట్ గా ఆడ తీసుకోతే మెడిసిన్స్ ఇవ్వలేరు, ఏమి ఇవ్వలేరు, ఓన్లీ ఇంజక్షన్ ఒకటి ఇచ్చారు. మెడిసిన్స్ లేకపోతే పాపకి ఎలా ఉంటది అని చెప్పేసి మళ్ళీ ప్రైవేట్కి ఇప్పుడు తీసుకోపోతే మళ్ళీ మెడిసిన్ ట్యూబ్ అవన్నీ ఇచ్చిర్రు.